Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మరొక వాగ్దానము మనందరి కొరకు యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. నీకు విరోధంగా రూపింపబడి ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ప్రియులారా, అపవాది ఈ లోకంలో ఏ కుటుంబాన్ని ఎలా శోధించాలి, ఎవరిని ఎలా నాశనం చేయాలి, ఏ రకంగా భార్యాభర్తల్ని విడగొట్టాలి, ఏ రకంగా పిల్లల్ని కుటుంబం నుంచి దూరం చేయాలి, ఏ రకంగా సంఘంలో గలిబిలి చేయాలి, ఇలాంటి కొన్ని ఆయుధాలు ఉపయోగిస్తూ ఉంటాడు వాడు. కొంతమందికి డబ్బు అనే ఆయుధాన్ని ఉపయోగిస్తున్నాడు, కొంతమందికి పురుషుని వ్యామోహం, కొంతమందికి స్త్రీ వ్యామోహం, కొంతమందికి రకరకాల ఆయుధాలను, కొంతమందికి ఏమో ధనాపేక్ష అనేటువంటి ఆయుధం ఉపయోగిస్తూ ప్రియులారా సమాజాన్ని, క్రైస్తవ జీవితాన్ని నాశనం చేయాలని అపవాది చూస్తున్నాడు. అయితే దేవుడు మనకి ఎలాంటి వాగ్దానం ఇచ్చాడంటే, ఇదిగో నీకు విరోధమైన ఇలాంటి ఆయుధాలు ఏవి కూడా వర్ధిల్లకుండా దేవుడు చేస్తాడు. అపవాది వేసినటువంటి ఈ ఆయుధాలు నీకు కానీ నాకు కానీ మనం ఎవరికి తగలకుండా, అందులో మనం పడకుండా దేవుడు సంరక్షిస్తూ మనల్ని కాపాడుతూ క్షేమం ఇస్తూ ముందుకు నడిపిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు అపవాది ఉపయోగిస్తున్నటువంటి కొన్ని ఆయుధాల్లో మనుషులు పడిపోయి వారు సంఘానికి, సమాజానికి, దేవునికి చాలా దూరం అయిపోతూ ఉన్నారు. సంసోను ఇలాగే అపవాదు ఉపయోగించిన ఆయుధాలు పడిపోయి దెలీలను మోహించి అభిషేకాన్ని కోల్పోయి ఆత్మను కోల్పోయి ప్రియులారా దాగోను గుడి దేవతకి బలైపోయాడు. అలాగే సొలొమోను కూడా ప్రారంభంలో బాగానే ఉన్నాడు, కానీ అపవాది అతని మీద ఉపయోగించిన ఆయుధాన్ని అతడు గుర్తించలేక చివరికి అతడు భ్రష్టుడైపోయాడు. గెహాజీ ధనాపేక్షలో పడి కుష్ఠరోగాన్ని కొని తెచ్చుకున్నాడు, ఆయుధానికి లోనైపోయాడు. అననీయ సప్పీరా కూడా డబ్బు వ్యామోహం ఎక్కువైపోయి పరిశుద్ధాత్మను మోసగించి ప్రియులారా అపవాదం ఉపయోగించినటువంటి ఆయుధంలో పడిపోయాడు. ఈరోజు ఇలాంటి ఆయుధాలు యేసు నామములో నీలో పని చేయకుండా ఉండడానికి దేవుడి వాగ్దానం ఇచ్చి నిన్ను బలపరుస్తున్నాడు. సో నీ మీద ఉపయోగిస్తున్న, ప్రయోగిస్తున్న చేతబడి, చెల్లంగి, తంత్ర మంత్ర లజ్జకరమైనటువంటి ఆత్మలు ఏవైనా ఉంటే, నీకు విరోధంగా రూపించబడినటువంటి ఏ ఆయుధమైనా ఉంటే, అది మనుషుల ద్వారా రాని, నీ ఇంటి వారి ద్వారా రాని, లేకపోతే నీకు తెలిసిన వారి ద్వారా రాని, ఏ ఆయుధం కూడా నీ ఎదుట వర్ధిల్లకుండా దేవుడు చేస్తాడు, నిన్ను కాపాడుతాడు. తన ఆయుధమని వాక్యం ఇచ్చి, తన ఆయుధమని ప్రార్థనా శక్తినిచ్చి, తన ఆయుధమైనటువంటి పరిశుద్ధతనిచ్చి నా దేవుడు ముందుకు నిన్ను నడిపిస్తాడు. వాగ్దానం ఇచ్చి నీ జీవితంలో ఈరోజు నా దేవుడు నెరవేర్చి నిన్ను ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. God bless you.